అరటి దూట కూర. ఇవి అరటి దూట మనకి బజార్లో దొరుకుతుంది, రిలయన్స్ మార్ట్లో కూడా కూరలు వాటిలో అమ్ముతున్నారండి. ఈ అరటి దూట ఎవరో కానీ వండుకోరు, బద్దకిస్తారు తెచ్చుకుందుకు వండుకుందుకు కూడా. అయితే నేను తరిగే విధానం కొంచెం అరటి తోట ఇలా లేయర్ లేయర్లుగా ఉంచుకుంటేనే మనకి ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. చిన్న ముక్కలుగా తరిగేసుకుందాం. పెసరపప్పు కూడా ఆల్రెడీ పెసరపప్పు నేను నానబెట్టి ఉంచానండి. గమ్ముని మగ్గిపోతుంది, గ్యాస్ కూడా కలిసి వస్తుంది. అయితే ఈ విధంగా చేసుకుందాం. ప్లస్ ఏంటంటే కొంచెం లైట్గా బాయిల్ చేసేసుకోవాలి. అంటే లైట్గా కాదు, ఇట్టే గమ్ముని మగ్గిపోతుందండి, ఐదు నిమిషాల్లో అయిపోతుంది అంతే. కుక్కర్ విజిల్స్ కూడా మనకి లేటుగానే వస్తాయి, అంత గమ్ముని మగ్గిపోతుంది ఈ ముక్క. చాలా మెత్తగా ఉంటుందన్నమాట. ఇది చూడ్డానికి ఇలా గట్టిగా కనబడుతుంది. అయితే కొంచెం ఆయిల్, ఎక్కువ అవసరం లేదు, చాలా తక్కువ నూనె పడుతుంది. బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు సరిపోతాయి, మిరపకాయలు. అయితే ఈ విధంగా వేసేసుకుందాం. కొంచెం కారం తక్కువ తింటే మంచిది వేసవికాలం అప్పుడు. ఉప్పు కూడా తగ్గించుకుంటే అంతకన్నా మంచిది. అయితే ఈ విధంగా చేసేసుకుని కమ్మటి కూర అనమాట. అరటి దూట పెసరపప్పు కమ్మటి కూర. పప్పు అయినా వేసుకోవచ్చు. ఇందులో మిరపకాయలు, అప్పడాలు అలాంటివి మాత్రం నలుచుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఆవకాయ నలుచుకు తినేస్తారు. మాకు పొద్దున్నే క్యారేజీల మూలంగా పెందరాళ్ళే వండేసుకుంటాం. ఈ కూర గబగబా అయిపోతుందన్నమాట. అయితే ఈ విధంగా వండేసుకుందాం కమ్మటి కూర. ప్లస్ ఏంటంటే ఇవి మీకు ఎప్పుడైనా సరే మీరు ట్రై చేస్తూ ఉండండి. ఎక్కడైనా సరే దొరికితేను, రిలయన్స్ మార్ట్లో దొరికినా బజార్లో దొరికినా అరటితోట కూర, కమ్మటి కూర చాలా బాగుంటుంది. ట్రై చేయండి.